హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ నాకు ఒక చిన్న హ్యాపీనెస్. హ్యాపీనెస్ ఏంటి అంటే, నేను గవర్నమెంట్ స్కూల్లో వర్క్ చేస్తున్నానని మీకు అందరికీ తెలుసు కదా, యోగా ట్రైనర్గా. బట్ అక్కడి నుంచి నేను ఏం ఎక్స్పెక్ట్ చేయను, నాకు ఎక్స్పెక్ట్ చేయాలి అని కూడా లేదు. అక్కడ పిల్లలు హ్యాపీనెస్, అదే నాకు ప్రపంచము, అదే నాకు శాలరీ అనుకుంటాను. వాళ్ళు హ్యాపీగా, చిన్న పిల్లలు కూడా మ్యాట్ తెచ్చుకునే స్తోమత లేకపోతే టవల్స్ తెచ్చుకుంటున్నారు. కానీ నాకు నా కన్నయ్య కన్నా నాకు అంత అదృష్టం ఇచ్చి నాకు వాళ్ళకి మ్యాట్లు కొనిచ్చేంత స్తోమత ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. అందరికీ మ్యాట్లు వేసుకొని యోగా చేయాలి అని. అక్కడ నాకు ఈరోజు ఒక సర్ప్రైజు, మ్యాము ఈ గిఫ్ట్ ఇచ్చింది. బట్ నాకు వద్దని చెప్పాను, మ్యామ్ ఎవరైనా స్టూడెంట్స్కి ఇవ్వండి, నాకు వద్దు అని చెప్పాను. కానీ మ్యామ్ ఒకటే అన్నారు, మీరు చేసే సర్వీస్కి మేము ఇచ్చేది స్మాల్ గిఫ్ట్ అమ్మా అని. నేనేం సర్వీస్ చేయటం లేదు, రియల్గా చెప్తున్నాను. నాకు కృష్ణ నన్ను ఈ యోగా సైడ్ ఎందుకు తీసుకెళ్ళాడో నాకు తెలియదు, ఎన్ ఏ ఏంటి అనేది నా లైఫ్ ఏంటి అనేది కూడా నాకు తెలీదు. బట్ నేను ఒకటే డిసైడ్ చేసుకున్నాను, నేను శాలరీ తీసుకొని స్కూల్స్లో పనిచేస్తున్నాను, కానీ నా ఆత్మతృప్తి కోసము నేను ఏదైనా కానీ సెల్ఫ్గా నాకు హ్యాపీనెస్ అనిపించే పని చేయాలి అనేసి ఆ రోజు నిర్ణయించుకొని అనుకున్నాను. వెళ్ళి అడగంగానే వాళ్ళు ఒప్పుకున్నారు, హ్యాపీగా వచ్చి యోగా చెప్పండి మ్యామ్ సాటర్డే సాటర్డే అనేసి నైన్ టు టెన్. నాకు అది చాలా సంతోషం అనిపించింది. ఆ రోజు నేను ప్రపంచాన్ని గెలిచినంత సంతోషం అనిపించింది నాకు, ఎందుకో నాకు తెలీదు. ఇప్పుడు మీకు చెప్తుంటే కూడా నేను ఏడవటం లేదు, బట్ సంతోషంతో నాకు కన్నీళ్ళు వస్తున్నాయి, ఎందుకో తెలీదు. లైఫ్ ఇంతే, దేవుడు ఏమి మనకి ఇవ్వాలో అది ఇస్తాడు, ఏమి తీసుకెళ్ళిపోవాలో కూడా ఆయనకు తెలుసు, బాగా తెలుసు. ఏది వద్దు నీ లైఫ్లో అనుకుంటే అది తీసుకెళ్ళిపోతాడు, ఏది ఇవ్వాలి అనుకుంటే అది ఇస్తాడు. నాకు లైఫ్లో ఆ పిల్లల మొహంలో చూస్తాను ఆ ఆ స్మైలు, ఆ హ్యాపీనెస్ నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక బాబు మొన్న ప్రెస్టీజ్ స్కూల్కి వెళ్తూ ఉన్నాను, నాకు వెడ్నెస్డే ప్రెస్టీజ్ స్కూల్లో ఉంటుంది, ప్రెస్టీజ్ ఇంటర్నేషనల్లో. వెళ్తూ ఉంటే బాబు గుడ్ మార్నింగ్ మిస్ అని చెప్పి వాళ్ళ అమ్మని పిలిచేశాడు. మమ్మీ ఇక్కడికి రండి, మా యోగా మిస్, మా యోగా మిస్ అనేసి. ఆ బాబు ఫేస్లో సంతోషం చూస్తే నాకు అసలు ఒక్కసారిగా నేను లైఫ్లో ఏమి సాధించాలి అనుకున్నానో కృష్ణ నాకు ఇచ్చేశాడు కదా అనిపించింది అసలు నాకు నిజంగా. అంటే దారిలో తను తను ఆ బాబుకి అంత సంతోషం అనిపించింది, మాకు యోగా చెప్పే మిస్ అనేసి. అదే వాళ్ళ ప్రిన్సిపల్ మ్యామ్తో అంటే, అదే మ్యామ్ టీచర్కి ఉన్న వాల్యూ, టీచర్ లైఫ్కి ఉన్న వాల్యూ అని అని చెప్పాను. Thank you so much once again principal ma'am. Principal మ్యామ్కి ఇది ఇచ్చినందుకు thanks చెప్పటం లేదు, వాళ్ళు కోఆపరేషన్కి నేను thanks చెప్తున్నాను. ఇది వాల్యూ ఎంత ఉంటుందో ఏంటి అనేది నాకు ముఖ్యం కాదు, బట్ ఇది ఇచ్చేటప్పుడు మ్యామ్ ఫేస్లో ఉన్న ఆ స్మైలు, మ్యామ్ మీరు చేసిన దానికి మేము ఇచ్చే స్మాల్ గిఫ్ట్, మిమ్మల్ని టీచర్స్ డేకి ఇన్వైట్ చేయడం మర్చిపోయాము, నెక్స్ట్ సరస్వతి పూజ ఉంటుంది, ఆ రోజు ఇన్వైట్ చేస్తాము అని చెప్పారు. అదే చాలు లైఫ్లో. నాకు పిల్లలు అక్కడికి వెళ్ళంగానే అంత హ్యాపీ అనిపిస్తుంది. సెయింట్ జార్జ్లో కూడా ఒక పాప, తను సెకండ్ స్టాండర్డ్, తెలుగు మాట్లాడుతుంది, మంచిగా తెలుగు మాట్లాడుతుంది. బట్ రాగానే నువ్వు టిఫిన్ చేసావా అని అంటే, నేను చేయలేదు, నువ్వు నువ్వు తెచ్చావా నా కోసం అంటే, నేను తెచ్చాను, నువ్వు ఇప్పుడు ఇంటర్వెల్ బ్రేక్ ఉంటుంది కదా అప్పుడు నేను తీసుకొచ్చి ఇస్తాను అని చెప్తుంది ఆ పాప. నిన్న వచ్చేస్తుంటే, ఇప్పుడు ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి వాళ్ళకి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి. నిన్న వస్తూ ఉంటే గట్టిగా హగ్ చేసుకొని miss you so much, you don't go అంటే నాకు అనిపిస్తుంది, మనల్ని ఎంతమంది ద్వేషిస్తుంటారో అంతమంది అంతకంటే ఎక్కువ దేవుడు మనల్ని ప్రేమించే వాళ్ళని కూడా ఇస్తాడు. అందుకే ఏది నేను ఇప్పటి నుంచి అనుకున్న ఏది ఎక్స్పెక్ట్ చేసుకుంటూ లైఫ్లో వెళ్ళకూడదు, అదే అలాగే వెళ్ళిపోవాలి. కానీ మొన్న ఒక రోజు నైట్ అనుకున్నాను, నాకు రాత్రి రాత్రి నేను కానీ సెలబ్రిటీ అయిపోతే, మీరు నవ్వుతారేమో ఈ మాటకి, రాత్రి రాత్రి నేను సెలబ్రిటీ కానీ అయిపోయాను అనుకోండి, అప్పుడు అందరూ వచ్చి నన్ను ఇంటర్వ్యూ చేస్తారు కదా, ఇంటర్వ్యూ చేసినప్పుడు మీకేం కావాలి మ్యామ్ మ్యామ్ అని అడిగితే, నాకు ఆ గవర్నమెంట్ స్కూల్లో పిల్లలందరికీ మ్యాట్లు ఇప్పియండి అని అడగాలనిపిస్తుంది అని అలా అనిపించింది నా మనసుకి. ఆ గవర్నమెంట్ స్కూల్లో పిల్లలందరికీ మ్యాట్స్ ఇప్పియండి చాలు అని. ఈ వీడియో మీకు ఎవరికైనా నచ్చుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ నేను హార్ట్లీ మనస్ఫూర్తిగా చేస్తున్న వీడియోలలో ఇదొకటి. అంటే అన్ని వీడియోస్ నా సంతోషం కోసమే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఎవరి అప్రిషియేషన్ కోసము, లైక్స్ కోసము, లేకపోతే వ్యూస్ పెరుగుతాయనో, లేకపోతే యూట్యూబ్లో ఏమన్నా అమౌంట్ సంపాదించాలో అని నాకు మాత్రం నాకు లేదు. బట్ అన్ ఏ వీడియో పెట్టినా కానీ నేను ఎప్పుడైనా తిరిగి చూసుకుంటే నా లైఫ్లో ఏముంది అని ఒకసారి నా చూసుకోవాలి అంటే వేరే వాటిలో అయితే మెమరీ ఫుల్ అయిపోతుంది, ఏదో అయిపోతుంది, మళ్ళీ డిలీట్ చేసేయాలి, ఒక్కోసారి దొరకవు ఫైల్స్, స్క్రా వెళ్ళిపోతాయి. అట్లాంటప్పుడు నాకు యూట్యూబ్ బెస్ట్ అనిపించింది. కానీ ఎందుకు మా పిల్లలు నాకు అది యూట్యూబ్ క్రియేట్ చేసి ఇచ్చారో అప్పుడు నా గార్డెన్ వీడియోస్ వేసుకోవడానికి సంతోషం కోసము. కానీ ఇప్పుడు మాత్రము నాకు ఏది ఇష్టమైతే అది వేస్ వేస్తున్నాను యూట్యూబ్లో. వాళ్ళు ఎవరు అప్రిషియేషన్ కోసమో, ఇంకొకటో ఎవరి లైక్స్ కోసమో, ఇంకొకటి వ్యూస్ పెరుగుతాయి, ఇంకొకటి సబ్స్క్రైబ్స్ పెరుగుతారు, లేకపోతే అమౌంట్ సంపాదించాలి, ఇది మాత్రం ఏం కాదు. నాకు ఏది హ్యాపీ అనిపిస్తే అది వేసేస్తున్నాను. ఇప్పుడు పిల్లలది అక్కడ రంగోలీ కాంపిటీషన్ జరుగుతూ ఉంది. ఆఫ్టర్ ఆ వీడియో కూడా తీసుకొని వచ్చి మీకు చూపిస్తాను. నా పిచ్చి అంత పీక్ లెవెల్లో ఉంటుంది. Thank you so much friends. ఇంతసేపు నా వీడియోని ఎవరన్నా కానీ చూ చూసారో స్కిప్ చేసి చూసారో నాకు తెలియదు. పూర్తిగా చూసిన వాళ్ళందరికీ thanks, అంత పేషెన్స్గా నా వీడియోని చూసినందుకు. Thank you so much. Have a good day. Bye.